ఆది అంతము అంటూ ఎరుగని ఆత్మజ్ఞానపు దివ్య కాంతిని విశ్వమంతట పంచి ఇచ్చిన విశ్వ చైతన్య స్ఫూర్తి. విశ్వమందలి మానవాళికి.
అంటే మనం ప్రతిరోజు ధ్యానం చేస్తున్నా బాగానే ఉంది. ఒకరోజు మొత్తం హై ఫ్రీక్వెన్సీలో ఉంటున్నాం, ఒకరోజు లో ఫ్రీక్వెన్సీలో ఉంటున్నాం. దీనికి కారణం ఏంటి అసలు? ఫస్ట్ అసలు ఎనర్జీ సిస్టమ్, మన బాడీలో ఉన్న ఎనర్జీ సిస్టమ్ ఎలా మనతో గేమ్ ఆడుతుందో తెలుసుకుందాం ఫస్ట్. ఓకే, అంటే పూర్తిగా బయటకు వద్దు, ఫస్ట్ మన బాడీలోకి వెళ్దాం. మన బాడీలో అసలు ఏం జరుగుతుంది ఫస్ట్. సోల్ దాకా కూడా అవసరం లేదు, సోల్ దాకా కూడా అవసరం లేదు. మన బాడీ సిస్టమ్ని అర్థం చేసుకుందాం ఫస్ట్. మన బాడీ సిస్టమ్ ఏంటి పూర్తిగా? పంచభూతాలతో శరీరమైన తత్వం మన బాడీ. ఓకే, అంటే ఇక్కడ ఏంటి అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క స్పందన తెలుస్తూ ఉంటుంది మనకి. ఏంటంటే ఇప్పుడు మన చర్మం ఉంది, చర్మాన్ని ఇలా అంటున్నప్పుడు ఒక రకంగా ఉంటుంది. ఇక్కడ నుంచి ఎనర్జీ సర్క్యులేషన్ లో పూర్తిగా 72,000 1,72,000 నాడులతో పూర్తిగా కనెక్ట్ అయి ఉన్న బాడీ ఇదంతా కూడా, సెల్స్ అన్ని కూడా పూర్తిగా ప్రతి సెకండ్ కూడా మనం వద్దన్నా సరే మన బాడీ చలనం జరుగుతూనే ఉంటుంది, రక్త ప్రసారం జరుగుతూ ఉంటుంది, మొత్తం దానికి కావాల్సిన అన్ని కూడా జరుగుతూనే ఉంటుంది. ఈ రోజు నేను చెప్పే సిస్టమ్ ఏంటి అంటే, మనకు తెలియకుండా చాలా నొప్పులు ఉన్న చోట అన్ని కూడా ఏమవుతాయంటే డెడ్ సెల్స్ అంటారు. సెల్స్ మన అణువులతో, అణువు పరమాణువులతో మన సెల్స్ ద్వారా రక్త కణాలు, తెల్ల రక్త కణాలు, ఎర్ర రక్త కణాలు అని చిన్నప్పుడు చదువుకున్నాం. సెల్స్, బాడీ సెల్స్ అన్ని ద్వారా మనకి పూర్తిగా మన శరీరం అన్ని రకాల జబ్బుల నుంచి కూడా యాంటీబయాటిక్ గా కాపాడుకుంటూ ఇమ్యూనిటీ పెంచుకుంటూ మన బాడీ తయారవుతుంది, బాగానే ఉంది. అయితే మరి ఈ డెడ్ సెల్స్ ఉంటాయి. ఇప్పుడు బాడీలో కూడా పనికొచ్చి కణాలు, చనిపోయిన కణాలు కూడా ఉంటాయి. మరి అవి ఎవరు చేస్తాయి, ఎలా చేస్తాయి అంటే దాన్ని కూడా రిపేర్ చేసుకునే సిస్టమ్ మన బాడీలో ఉందంట. ఓకే, అంటే బాడీలో ఉన్న సిస్టమ్ ఏంటంటే ఆ డెడ్ సెల్స్ ని కూడా రిపేర్ చేసే సిస్టమ్ ఉందంట. అది ఏంటి అంటే డెడ్ సెల్స్ అంటే ఇప్పుడు ఉపయోగం ఏంటంటే, మీకు ఇప్పుడు చేయి నొప్పి వస్తుంది, లేదా కాలు నొప్పి వస్తుంది, అక్కడ ఏముంది అంటే పనికిరాని డెడ్ సెల్స్ అన్ని అక్కడ ఉండిపోవడం వల్ల మన బాడీలో నొప్పులు గట్టా వస్తున్నాయి. అది ఎక్కడైనా అవ్వచ్చు. అయితే దీన్ని రిపేర్ చేయాలి అంటే ఈ యొక్క హెల్తీగా ఉన్న కణాలే అట్లా తినేస్తే సరిపోతుంది.
మరి హెల్తీగా ఉన్న కణాలు తినేయాలంటే మనం ఏం చేయాలంటే ఫస్ట్ బేసిక్గా ఉపవాసం చెయ్యాలి. ఉపవాసం చేయాలి. ఓ రోజంతా ఏం తినకుండా ఉండి నిమ్మరసం లాంటిది కానీ జ్యూసులు కానీ తాగి, జ్యూసులు కూడా నిమ్మరసం లాంటిది తాగి ఉపవాసం అంటే మినిమం రోజుకు ఒక 5 గంటలు లేకపోతే 6 గంటలు కొద్ది గ్యాప్ ఇస్తారు, లేకపోతే 12 గంటలు ఆ గ్యాప్ ఇస్తే గ్యాప్ ఇస్తే ఉపవాసం ఉంటే ఫస్ట్ విషయం ఏంటంటే మన బాడీలో ఏదైనా అనారోగ్య సమస్యలు ఉంటే అక్కడితో కంట్రోల్ అవుతాయి ఫస్ట్ పాయింట్. అంటే ఈ డెడ్ సెల్స్ అన్ని కూడా హెల్తీగా ఉన్న సెల్స్ అన్ని తినేస్తాయి. ఓకే, ఇది సిస్టమేటిక్ గా సైన్స్ పరంగా కూడా ప్రూవ్ అయింది ఫస్ట్. ఓకే, సెకండ్ పాయింట్ ఇందులో వద్దాం. సెకండ్ పాయింట్ వద్దాం. ఏంటి అంటే అలారం సిస్టమ్ ఉంది మన బాడీలో. అలారం సిస్టమ్ ఏంటి అంటే పూర్తిగా ఒక ఫీవర్ వస్తుంది. మనం అందరం ఏమనుకుంటాం, ఫీవర్ వచ్చేటప్పటికి ఊరికే కంగారు పడిపోతాం, జ్వరం వచ్చింది, జ్వరం వచ్చింది. జ్వరం బాడీ కోసం చాలా మంచిది. అక్కడ కూడా అది కూడా హీలింగ్ ప్రాసెస్ జరుగుతుంది. అక్కడి నుంచి అనారోగ్య సమస్యలు అన్నిటికీ కూడా హీలింగ్ చేస్తుంది బాడీలో. అక్కడ మనం చేయాల్సింది ఏంటి, లంకనం చేయాలి. జస్ట్ అన్నం తినకుండా ఏమైనా ఇడ్లీ తిని ఉండాలి, లేదా చారేసి భోజనం చేయాలి, లేకపోతే ఇంకా ప్రశాంతంగా పడుకుని ఉండాలి, రెస్ట్ తీసుకోవాలి. మన బాడీకి రెస్ట్ అవసరం. ఎందుకంటే హీలింగ్ ప్రాసెస్ జరగాలంటే ఏదైనా మన బాడీకి రెస్ట్ అవసరం. మినిమం 8 అవర్స్ నిద్ర ఉండాలి కంపల్సరీ ఎవరికైనా సరే. మీరు ఎంత పెద్ద ధ్యానం అయినా సరే, మీరు ఏదైనా సరే 8 అవర్స్ నిద్ర ఉండాలి, రెస్ట్ ఉండాలి, బాడీకి రెస్ట్ ఉండాలి, మైండ్కి రెస్ట్ ఉండాలి. ఇవన్నీ చేసుకున్న తర్వాత మెడిటేషన్ చేయండి. అంతేగాని ఏమోనండి, ఒంటి గంటకు మెలకు వచ్చి ధ్యానంలో కూర్చుంటాం, ఒంటి గంట మెలకు వచ్చి ధ్యానంలో కూర్చున్నారు, మన నిద్ర పడి చేస్తాడు, మళ్ళీ మధ్యలో నిద్రపోవాలి కదా. ఇలాగ ఎక్స్ట్రా యాక్టివిటీ ఏదైనా చేస్తాం వల్ల ధ్యానం అంటే ఏదో పాపం మనుషులు పెచ్చోళ్ళు చేస్తున్నారని సగం మంది ధ్యానం మానేస్తున్నారు. ఈ దెబ్బకి మీరు ఒంటి గంటకు 2ంటికి వెళ్తే తెలిసి చూసుకుంటారు, ఏం చేస్తున్నావు ధ్యానమా లేకపోతే ఏమైనా చేస్తున్నావా, శుద్ధ పూజలు చేస్తున్నావా అన్న లెక్కలోకి వచ్చేస్తున్నారు జనాలు. ఎందుకంటే అర్ధరాత్రులు లేచి కూర్చుంటారు, మేము ఇలాగే చెప్తాము, మళ్ళీ మాస్టర్స్ చెప్పారు ఈ మధ్యన ఇదొకటి మాస్టర్స్ చెప్పారు, మాస్టర్స్ చెప్పారు. మీ ధ్యానంలో లేని వాళ్ళు మాస్టర్స్ అని చెప్పారు చెప్పకండి, వాళ్ళు నిజంగా పిచ్చోళ్ళు ఉంటారు. మన జ్వరం వచ్చినా సరే పూర్తిగా మన ఒక బాడీ సిస్టమ్ రిపేరింగ్ అవుతుంది. ఓకే, డెడ్ సెల్స్ అనేవి అన్ని పూర్తిగా ఉపవాసం ఉంటే, మళ్ళీ ఉపవాసం ఉండమన్నారు గణేష్ గారు అని చెప్పి నా మీద ఏం పెట్టక్కర్లేదు. మీకు చేసి కనుక బాడీలో ఇమ్యూనిటీ ఉంది నేను చేయగలను వాళ్ళకు మాత్రమే చేయండి, అనారోగ్య సమస్యలు ఉన్నవాళ్ళు. ఓకే, ఆ తర్వాత ఇంకోటి ఏం చేయాలి అంటే పూర్తిగా మినిమం రోజుకు 100 స్టెప్లు గడ్డిలో నడుతుంది కుదిరితే చేయండి అంతే. గడ్డి హాల్ బయట ఏదైనా గడ్డి గ్రౌండ్ కానీ లేకపోతే ఏదైనా పార్క్ కానీ ఉంటే శుభ్రంగా గడ్డిలో చెప్పులు లేకుండా నడితే ప్రాక్టీస్ చేయండి. దీనివల్ల ఏమవుతుంది, ఎంత ఒక్క సెల్స్ అన్ని కూడా మన కాళ్ళ నుంచి ద్వారా మన బాడీలోకి ప్రవహించి మన బాడీని కూడా హీలింగ్ చేస్తారు. ఓకే, మినిమంలో మినిమం రోజుకు హాఫ్ అన్ అవర్ అన్న బయట గాలి పీల్చుతూ నేర్చుకోండి. ఫ్యాన్ గాలి ఏసీ గాలి కాదు, బయట మినిమం ఒక అరగంట సేపు ఎండ గాలి వెలుతురు అన్ని మీ బాడీకి పడేలా చూసుకోండి. అప్పుడు మాత్రమే మీ బాడీ మంచిగా ఉంటుంది, లేకపోతే అప్పుడు దాకా ఉండదు. ఎందుకంటే ఇదంతా కూడా మన పంచభూతాలతో ఉండవచ్చు, అంతేగాని ఏసీల్లోనూ ఫ్యాన్లో ఉంటాక రాలేదు మనం. సూర్యకాంతి అవసరమే, వర్షం అవసరమే, గాలి అవసరమే. అందుకే మనకి ఏంటంటే అన్ని రకాల 3 సీజన్స్ ఎంత ఉన్నాయి, winter season, rain season, summer season. ఎందుకు వచ్చినాయి 3? ఎందుకు వచ్చినాయి అంటే మన బాడీ మొత్తం ఇక్కడ 3 రకాలుగా మన బాడీ హీలింగ్ అవుతూ ఉంటుంది. హీట్ ప్రొడ్యూస్ చేసేది హీట్ చేస్తుంది, తేమ తీసేసి చోట తేమ తీసేస్తూ ఉంటుంది. అలాగే ఏంటంటే మన బాడీ సిస్టమ్ అనేది కావాలి ఫస్ట్ పాయింట్. తర్వాత ఇంకోటి ఏంటంటే ఈరోజు చెప్పే పాయింట్, నేను ఇంకా క్లాస్ మొదలు పెట్టలేదు, ఇప్పుడు క్లాస్ మొదలు పెడతాను. ఇవన్నీ ఇప్పుడు దాకా చెప్పినవన్నీ కూడా జస్ట్ మీ సూత్రాలు మాత్రమే, మీ బాడీ యొక్క సూత్రాలు మాత్రమే, ధ్యానానికి సంబంధించిన విషయాలు కాదు. అసలు క్లాస్ ఇప్పుడు చెప్తున్నాను. అసలు క్లాస్ ఈరోజు ఏంటి అంటే మన యొక్క ఆత్మ యొక్క సిచ్యువేషన్, అంటే పూర్ణాత్మ నుంచి మన అంశాత్మలుగా వచ్చిన తర్వాత ఒక ఎనర్జీ అని చెప్పుకుంటాం. ప్రతిసారి ఒక ఎనర్జీ ఉంది మనలో, మనకి తెలియకుండా ఒక ఎనర్జీ పాస్ అవుతుంది పాస్ అవుతుంది అని చెప్తా ఉంటాం. మనకమ్మ అది ఎక్కడ ఉంటుందో తెలియదు. ఎనర్జీ పాస్ అవుతుందంటే మనం ఏమనుకుంటాం అంటే తల దగ్గర నుంచి కాళ్ళకి, కాళ్ళ దగ్గర నుంచి ఇలా వెళ్ళిపోతుంది, అలా వెళ్ళిపోతుంది అంటే. ఈ ఎనర్జీ కూడా ప్రవహించేది మన శ్వాస ద్వారానే ప్రవహిస్తుంది. ఎనర్జీ కూడా మన శ్వాస ద్వారానే ప్రయాణిస్తుంది అక్కడికి. ఎలాగా చెప్తా చూడండి, మన శ్వాస ఆక్సిజన్ తీసుకుంటాం, కార్బన్ డైఆక్సైడ్ వదిలేస్తున్నాం. ఈ ఫిల్టరేషన్ లో మొత్తం అంతా సర్క్యులేషన్ తిరుగుతూ ఉంది బాడీలో. ఆ తిరుగుతూ తిరుగుతూ తిరుగుతులోనే మనకి విద్యుత్ అయస్కాంత శక్తి పూర్తిగా మనకి 8 నెంబర్ సింబల్ ఇన్ఫినిటీ రూపంలో తిరుగుతా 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 ఉంది ఎనర్జీ రూపంలో. తిరిగినప్పుడు శ్వాస ద్వారా తీసుకున్న ఎనర్జీ ఏదైతే ఉందో దానికి కావాల్సిన తీసుకున్న తర్వాత అవసరం లేని ఎనర్జీ కూడా కార్బన్ డైఆక్సైడ్ టైప్లో వదిలేస్తుంది. మళ్ళీ కార్బన్ డైఆక్సైడ్ ఎక్కడికి వెళ్తుంది? మళ్ళీ ప్రకృతిలోకి వెళ్తుంది. చెట్లు అవన్నీ తీసుకుని మళ్ళీ ఆక్సిజన్ మళ్ళీ ప్రొడ్యూస్ చేస్తున్నాయి. మనిషి ఒక సుప్రీం కాన్షియస్ ఒక చైతన్యం చూడండి, ఇక్కడిది ఇక్కడే, ఇక్కడ వీళ్ళకి కావాల్సింది వీళ్ళు తీసుకుంటారు, వీళ్ళకి కావాల్సింది వీళ్ళు తీసుకుంటారు, ఇక్కడ ఇక్కడే ప్రొడ్యూస్ చేసేస్తుంది ఆక్సిజన్ కూడా. అంతే కదా, మనం ఆక్సిజన్ ఇస్తున్నాము, మన కార్బన్ డైఆక్సైడ్ ఇవ్వకపోతే చెట్లు బతకవు. ఫస్ట్ రీసర్క్యులేషన్ అటు ఇటు తిరుగుతుంది అంతే. మనం ఇప్పుడు చాలా మంది ఏమనుకుంటారంటే చెట్లు లేకపోతే మనం బతకలేకపోతున్నాం, మనం లేకపోతే చెట్లు కూడా బతకవు. ఎందుకంటే మన కార్బన్ డైఆక్సైడ్ వెళ్తే మళ్ళీ ఆక్సిజన్ మారుతాయి. ప్రతిదీ అంతే. ఇక్కడ మీరుంటాం కాదు, వాళ్ళు ఉండటం కూడా మీకు ముఖ్యం, మీరు ఉండటం కూడా వాళ్ళకి ముఖ్యమే. ఉదాహరణకి ఏంటంటే ఒకరోజు శివాలయంలో పంతులు అన్నాడంట, ఏంటయ్యా నీ గొప్ప అని అడిగాడంట శివుడు. అసలు నీ గొప్ప ఏముందా, నేను లేకపోతే అన్నాడంట.
ఏంటి నేను పొద్దున్నే లేస్తే నా దేవుడు అంటావు నువ్వు, మళ్ళీ ఇంతే, నేను లేకపోతే నీకేముందయ్యా, నేను లేకపోతే నీకు లేదు, పొద్దున్నే ప్రసాదం పెట్టి వాళ్ళు అంటే నేను గంట కొట్టిన తర్వాతే ఆ ఊరు వాళ్ళు అందరూ చూస్తారు నువ్వు లేసాను, నేను చెప్పేదాకా నీకు దిక్కే లేదని చెప్పాడు. ఎస్ నిజమే, ఒక అయ్యవారు ఉన్నారు కాబట్టి పూజ చేస్తున్నారు కాబట్టి నిజంగా అక్కడ గుడి ఉందని తెలిసి మనం వెళ్తున్నాం. అదే శిథిలం అయిపోయిన గుడికి వెళ్ళి పూజ చేయండి మీరు చేస్తారా? మా అయితే ఒక రోజు కార్తీక మాసంలో వెళ్ళిపోతే కడిగేస్తారు వచ్చేస్తారు, తర్వాత రోజు ఎవడు వెళ్తాడు? ఎవడంటే అంటే ఇక్కడ విషయం అంటే వాళ్ళు ఉండాలి, భక్తుడు ఉండాలి, భగవంతుడు ఉండాలి. అలాగే ఏంటంటే ఈ శ్వాస ద్వారా మన ఎనర్జీ తీసుకున్న తర్వాత రీసర్క్యులేషన్ చేస్తున్నాం. అంటే ఇన్ఫినిటీ రూపంలో సర్క్యులేషన్ గా తిరుగుతుంది ఎనర్జీ అంతా, విద్యుత్ అయస్కాంత శక్తి పుడుతుంది. పుట్టినప్పుడు దీన్ని అందరికీ ఎలాగవుతుంది, ప్రాణశక్తిగా మారిపోతుంది. ప్రాణశక్తిగా మారిపోతుంది, మళ్ళీ వాళ్ళకి కావాల్సిన జీవనానికి సంబంధించిన విషయాలన్నీ తీసుకుంటుంది, బాగానే ఉంది. అయితే ధ్యానం చేసే వాళ్ళకి ఇది పూర్తిగా బయటికి వెళ్ళిపోతుంది బ్రహ్మరంధ్రం ద్వారా. మిగిలిన వాళ్ళకి బ్రహ్మరంధ్రం పూడ్చి ఉంటుంది, మనకు ఓపెన్ గా ఉంటుంది, సూది మొలంతా ఓపెన్ అవుతూ ఉంటుంది ధ్యానం చేసేటప్పుడు. అది ఆటోమేటిక్ ఎప్పుడైతే బయటకు వెళ్ళిపోయిందో అది విశ్వంలో కలిసిపోయి విశ్వశక్తిగా మారి మళ్ళీ కాస్మిక్ ఎనర్జీగా మారుతుంది, మనలోకి వస్తుంది. అదే ధ్యానం చేస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు నేను సృష్టి కార్యం చేస్తున్నాను, సృష్టి కార్యం చేస్తాను, సృష్టికి ఎలా కార్యం చేస్తున్నాను అని డౌట్ రావాలి కదా. ఇది చేసేది ఏంటంటే మన బ్రహ్మరంధ్రం ద్వారా బయటకు పంపిస్తున్నాం నుంచి మళ్ళీ రెట్టింపై రెట్టింపై మన యొక్క బ్రహ్మరంధ్రం ద్వారా మనలో వస్తుంది. అది కాస్మిక్ ఎనర్జీ అంటారు. అయితే మరి ఈ కాస్మిక్ ఎనర్జీ వస్తుంది బాగానే ఉంది, రోజు ధ్యానం చేస్తున్నాం బాగానే ఉంది, కానీ ఒక్కో రోజు హై ఫ్రీక్వెన్సీలో ఎందుకుంటున్నాం, లో ఫ్రీక్వెన్సీలో ఎందుకుంటున్నాం. ఒక రోజు మీరు నాకే ఫోన్ చేస్తారు, అబ్బాయి ఇది అనుకుంటాను కానీ గణేష్ గారు మీ క్లాసులు విందామని వచ్చాను కదండి, మీకన్నా ఎక్కువ సబ్జెక్ట్ నా దగ్గర ఉందండి. అవును మేడం నిజమే అండి, ఎస్ మేడం నిజమే, మంచి సబ్జెక్ట్ ఉందని చెప్తాను. నాకు కూడా ఆనందం వస్తుంది, అంత అంత గ్రేట్నెస్ నాకన్నా ఎక్కువ సబ్జెక్ట్ ఉందని చెప్పి నాకే ధైర్యంగా చెప్పారంటే నిజమే కోసం అందుకోసం మంచి సబ్జెక్ట్ ఉన్నట్టుంది అని చెప్పి చెప్పారు. మళ్ళీ 2 రోజులు మానేద్దాం అనుకున్నాను. ఏ కష్టాలండి ఈ ధ్యానం చేసిన ఉపయోగం లేదండి, వేరే దాంట్లోకి వెళ్తే బాగుంటుంది అంటారు, దాంట్లోకి వెళ్తే బాగుంటుంది, దీంట్లోకి వెళ్తే బాగుంటుంది అంటారు. అదేంటి మరి నిన్నటి అమ్మాయి ఏమైపోయిందంటే అలా అంటాం కానీ అంతే. అంటే ఇక్కడ ఏమైంది, మనకి తెలియకుండా ఒక మ్యాజిక్ ఉంది బాడీలో. ఏంటి అంటే అది ఒక రహస్యం. ఆ రహస్యం ఏంటి అంటే మీరు హై ఫ్రీక్వెన్సీ నేను అని చెప్పేసి మీ మనసును మాయ చేస్తే మీరు హై ఫ్రీక్వెన్సీలోకి వెళ్ళిపోతారు. నాకే ఎన్ని కష్టాల్లో నేను లో ఫ్రీక్వెన్సీలో వచ్చాను, నాకు ఇంత చేతకాను అది ఇది అనుకుంటే అది కూడా జరుగుతుంది, కిందకి వెళ్తా ఉంటారు. ఈ గేమ్ అంతా ఆడించింది మీ మనసు, తర్వాత మీ ఆత్మ, తర్వాత వచ్చేసి మీలో ఉన్న జీవశక్తి కూడా మూడు గేమ్ ఆడతాయి.
మనసు ఫస్ట్ గేమ్ ఆడుతుంది, తర్వాత ఆత్మ కూడా గేమ్ ఆడుతుంది, తర్వాత జీవశక్తి కూడా గేమ్ ఆడుతుంది. ఎందుకు ఈ మూడు ఎందుకు కంబైండ్ అయిపోతాయంటే, ఎన్లైట్మెంట్ కావాలంటే ఈ మూడింటిని దాటాలని చెప్తుంది అక్కడ. మనసు మాయం దాటాలి ఫస్ట్ పాయింట్. నేను క్లాస్ చెప్తాకు వచ్చాను, నన్ను ఎవరన్నా చూస్తున్నారంట, ఎవరా నా గడ్డం బాగుందా లేకపోతే కళ్ళజోడు బాగుందా అనుకుంటే ఇంకెక్కడుంది, ఎక్కడున్నాం? మన శరీర ధర్మంలోనే ఉన్నాం. ఎవరన్నా ఏమన్నా అనుకుంటారంటే మన మనసు చేసే మాయలో ఉన్నాం. ఇంకా నాకు మంచి పేరు వస్తుందా లేదా అంటే భౌతిక లోకంలోనే ఉంది, మనసు ఆత్మస్థితికి ఇంకా చేరుకోలేదు. ఈ క్లాస్ చెప్పాను బాగుందా బాగాలేదా అని నేనే డిస్కషన్ పెట్టుకున్నానంటే, అంటే ఇక్కడ విషయం ఏంటంటే నేను భౌతిక లోకంలో ఉన్నాను, ఇంకెక్కడికి వెళ్ళిన ఆత్మస్థితి ఎక్కడ ఉంది? ఇక్కడ లేదు. నేను మంచి బాగున్నాను లేదా పదే పదే అద్దంలో చూసుకుని క్లాస్కి వచ్చినప్పుడు పదే పదే చూసుకుంటున్నాను అంటే ఎక్కడున్నాను? నేను శరీర ధర్మంలోనే ఉన్నాను. ఇంకా నా గురించి ఎవరో ఏదో అనుకుంటున్నారని నేను అనుకుంటున్నానంటే మనసు చేసే మాయలోనే ఉన్నాను ఇంకా నేను. ఇవన్నీ దాటేసాక ధ్యానం అంటే ఇక్కడ విషయం ఏంటంటే ఈ ఫ్రీక్వెన్సీ లెవెల్స్ అన్నిటిని కూడా అబ్జర్వేషన్ చేసేది మనస్సు, ఆత్మ, జీవ ఆత్మ. జీవాత్మ ఎందుకు చేస్తుంది అంటే జీవాత్మకు గుణం ఉంది ఏంటంటే మీకు ఏది కావాలంటే అది దాన్ని రెట్టింపు చేసేస్తుంది జీవాత్మ. అంటే ఈ రోజు నాకు జ్వరం ఉంది, నేను లెగలేకపోతున్నాను అంటే అవును నీకు నిజంగా ఉంది అని చెప్పి హై ఫ్రీక్వెన్సీ తీసుకెళ్ళిపోతుంది జ్వరాన్ని. నేను 4 రోజులు లెగలేనేమో అనేటప్పుడు దానికి సంబంధించిన కణాలన్నీ పైకి పంపించేస్తూ ఉంటది. లేదు నేను హెల్తీగా ఉన్నాను ఈ రోజుతో నేను పూర్తిగా ఒక 100% పని చేసుకుంటాను కాబట్టి దానికి సంబంధించిన కణాలను కూడా తీసుకొస్తుంది జీవాత్మది. జీవాత్మకి ఎలా కావాలో మోల్డ్ చేసిన శక్తి ఉంది. కానీ మనం ఏంటంటే మనకి అసలు జీవాత్మ అంటే ఏంటో కూడా తెలియదు. జీవాత్మ అంటే చాలా మంది ఏం చెప్పి ఆత్మ గురించి చెప్తున్నారు, జీవాత్మ గురించి చెప్తలేదు. జీవాత్మ అన్నది పూర్తిగా ఏంటంటే మనం ఒక ఆవిడ క్వశ్చన్ అడిగింది, బ్రహ్మానందం క్వశ్చన్ అడిగింది. నేను క్లాస్ ఆవిడకి రిప్లై కూడా ఇవ్వలేదు. ఆత్మ వేరు శ్వాస వేరా అని అడిగింది ఆవిడ. నేను షాక్ అయ్యాను, ఇంత వెరైటీ క్వశ్చన్ ఈవిడికి ఎలా వచ్చింది అనుకున్నాను. అది చాలా వెరైటీగా ఉంది నాకే. అవును ఫస్ట్ నవ్వుకున్నాను, ఏంటి ఇలా అడిగారు ఏంటి అనుకున్నాను. తర్వాత అర్థమైంది దాంట్లో ఎంత పెద్ద పాయింట్ ఉందో. ఎస్, జీవాత్మ వచ్చాక శ్వాస మొదలవుతుంది. జీవాత్మ శ్వాస వెళ్ళిపోయినప్పుడు జీవాత్మ వెళ్ళిపోతుంది. ఓకే, జీవాత్మ ఏదైతే ఉందో ఆ జీవాత్మ ద్వారా శ్వాస ఒక ఎనర్జీ నడుస్తుంది. ఆ శ్వాస ఎనర్జీలోనే మనకు కావాల్సింది, మీకు ఇంకా బాగా చెప్పాలంటే బెటర్ థింగ్ చెప్పాలంటే <clears throat> polluted గాలి పీల్చారంటే, మీకు కాలుష్యతమైన ఒక గాలిని పీల్చారంటే మనలో ఉన్న ఆర్గానిక్స్ దెబ్బతింటాయి. అంటే మనలో ఉన్న ఏదైతే శరీరంలో ఉన్న ఊపిరితిత్తులు కానీ అవి కానీ లంగ్స్ కానీ పాడైపోతాయి. ఫస్ట్ పాయింట్. అంటే ఏంటి, చెడు గాలి తగులుతాం వల్ల మన శరీరం పోతుంది అన్నది ఒక సైన్స్ ప్రూఫ్ ఉంది కదా.
బయట గాలికి మనకి సంబంధం లేదంటే లేదు కదా, బయట ఏది ఉందో అది మనం తీసుకుంటున్నాం, ఫస్ట్ పాయింట్. తర్వాత ఇంకోటి ఏంటి, సరికాని వాటర్ తాగటం వల్ల కూడా అనారోగ్య సమస్యలు వస్తాయి. అంటే డ్రింకింగ్ వల్ల కూడా మనకి అనారోగ్య సమస్యలు వస్తున్నాయి. ఇవన్నీ క్యాలిక్యులేషన్ చేసింది ఎవరు? జీవాత్మే. ఏది కరెక్టు ఏది రాంగ్ అని చెప్పి చేసేది ఎవరు? ఫిల్టర్ చేసేది ఎవరు? జీవాత్మే. లివర్ ఫంక్షనింగ్ ఏంటి, ఇంత డస్ట్ వేసారు శుభ్రంగా, స్పాంజ్ పీల్చినట్టు పీల్చే లోనకి లాగేస్తూ ఉంటది, అవసరం లేని పంపించేస్తూ ఉంటది. కిడ్నీ ఏంటి, ప్రతిదీ కూడా ఫిల్టరింగ్ సిస్టమ్ ఉంది. ప్రతిదీ కొన్ని కోట్ల కొన్ని లక్షల మంది కార్మికులు పనిచేస్తున్నారు ఫ్యాక్టరీలో. ఈ ఫ్యాక్టరీలో వాళ్ళందరినీ బాగా చూసుకోవాల్సిన పరిస్థితి ఎవరిది? మందే. సరైన ఆహారం సరైన టైంకి. మీరు 5:45 తర్వాత రాత్రి సూర్యుడు అస్తమించిన తర్వాత ఏ ఆహారం తిన్నా అరగదు, ఫస్ట్ పాయింట్. పొద్దున్న 7 గంటలకి టిఫిన్ చేసేవాళ్ళు, 12 గంటలకల్లా భోజనం చేసేవాళ్ళు, మధ్యలో ఏమన్నా టీ తాగినా సరే మీరు 5:45 కల్లా భోజనం చేసేవాళ్ళు. పోనీ మనకి 5:45కు సాయంత్రం 5 సూర్యాస్తమయం అవ్వకముందు తినడం కష్టం కాబట్టి ఓకే, మినిమం 7, 8 అంతే. ఇంకా అంత మిడ్ నైట్ తినకండి. ఎందుకంటే మనం పడుకునే టైంకి 6 అవర్స్ ముందు, మినిమం 4 అవర్స్ ముందుకి మన బాడీ ఎంటీ స్టమక్ లో ఉన్నప్పుడు పడుకోవాలి. అప్పుడు మాత్రమే మన ఒక శరీరం యొక్క కణాలన్నీ బాగా పనిచేస్తాయి, సెల్స్ అన్ని బాగా రిలీజ్ అవుతాయి. మనం ఏం చేస్తాం, ఫుల్ కడుపు నిండా ఆహారం చేసి పడుకుంటాం, నిద్ర పట్టదు, అటు తిరుగుతాం ఇటు తిరుగుతాం ఇటు తిరుగుతాం. రిలాక్స్ గా నిద్ర పట్టాలన్నా మన కడుపు ఎంటీగా ఉండాలి. జీవాత్మ ద్వారానే జీవుడు యొక్క మనుగడ సాగుతుంది. తర్వాత ఇంకోటి, మరి ఈ యొక్క జీవాత్మ మరి ఇంకేది ఉంటుంది దానికి? దానికి మెమరీ ఉంటుందా? ఎస్, ఉంటుంది మెమరీ. దానికి కూడా మెమరీ ఉంది. మెమరీ ఎలాగంటే అది కూడా మీరే ఫీల్ చేస్తున్నారు. ఎలా అంటే conscious mind sub conscious mind నుంచి ఇక్కడ దెబ్బ తగిలింది కదా, నాకు నొప్పి వస్తుందా నొప్పి వస్తుందా అని ఫీలింగ్ ఇస్తాం వల్ల అది రియాక్ట్ అయ్యి ఫీలింగ్ ఇస్తుంది బయటికి. దానికి అసలు ఏమీ తెలియదు. ఆవిడ అసలు మీకు మీ బాడీకి నీకు సంబంధం లేక నార్మల్గా ఉంది ఆవిడ. అయ్యో దెబ్బ తగిలిందా, దెబ్బ తగిలిందా, రక్తం వస్తుందా, వాసిందా అంటే ఓహో ఇటుకు ఈ వాపు రావాలేమో అని చెప్పేసి నిజంగా వాపు వస్తుంది. అయ్యో వాపు రాదు, ఇప్పుడు ఏం చీమ వస్తుంది అంటే చీమ వస్తుంది ఏమో, ఇది చీమ రావాలని కోరుకుంటున్నాడు. అది కూడా మన మాట యూనివర్స్ ఎలా మాట్లాడుతుందో ఇది కూడా వింటారు. అంతేగాని పూర్తిగా ఏంటంటే బాబాయ్ ఎంతసేపు అండి పీల్చుకుని ఇప్పుడు పీల్చుకున్నాను ఆక్సిజన్ ఒకేసారి. అంటే ఇక్కడ ఏంటి అంటే మనం పూర్తిగా నమ్మవలసిన విషయం ఏంటంటే మన బాడీ మన మాట వింటుంది. ప్రతి అణువు పరమాణువు కూడా మన మాట వింటున్నాయి.
జీవాత్మను కూడా మనం కంట్రోల్లో తెచ్చుకోవచ్చు. తర్వాత ఈ లో ఫ్రీక్వెన్సీకి హై ఫ్రీక్వెన్సీకి వెళ్ళకుండా కూడా మనమే గేమ్ ఆడొచ్చు. అది ఎలాగో చెప్తాం. కళ్ళు మూసుకుని చేస్తా అంటే కళ్ళు మూసుకు చేయండి, కళ్ళు తెరిచి చేస్తా అంటే కళ్ళు తెరిచి చేయండి. ఏం చేయాలో చెప్తాను ఒక నిమిషం, నాకు తెలియాలి కదా. ఒకసారి పైనుంచి ఇంత దాకా చూసుకోండి, మీ బాడీ మొత్తం మీరే చూసుకోండి, మొత్తం మీ బాడీ మొత్తం మీరే చూసుకోండి ఒకసారి. చూసుకున్నారు కదా, మీ స్థితి ఎలా ఉండాలంటే ఇప్పుడు కళ్ళు మూసుకున్నప్పుడు కళ్ళు మూసుకుంటారో అలా కళ్ళు తెరిచి చేస్తారంటే ఇంకా బెటర్, మీ ఇష్టం, ఎలాగైనా ఓకే. హెయిర్ అనేటప్పుడు హెయిర్ దగ్గరికి వెళ్ళాలి, ఐస్ అనేటప్పుడు ఐస్ దగ్గరికి రావాలి. ఓకే, అక్కడ పరిస్థితిని గమనించండి ఎలా ఉన్నది, అక్కడ ఎనర్జీని గమనించండి. పూర్తిగా శిరస్సు భాగంలో ఉన్న మన హెయిర్ని గమనిస్తున్నాం, మన ఎంటికలను గమనిస్తున్నాం. తర్వాత మన నొసటి భాగాన్ని గమనిస్తున్నాం. ఇక్కడ మీకు అక్కడ ఎనర్జీ తెలియాలి, మీరు ఎక్కడ చెప్తున్నారో అక్కడ ఎనర్జీ తెలియాలి మీకు. మళ్ళీ ఊహించుకుంటాం కాదు, డైరెక్ట్ ఎనర్జీయే తెలియాలి. డైరెక్ట్ నేను ఎక్కడ చెప్తున్నా అక్కడ మీకు ఎనర్జీ తెలియాలి. నొసల భాగాన్ని తెలుసుకుంటున్నాం. తర్వాత కంటి భాగంలోకి వచ్చాం, ముక్కు భాగంలోకి వచ్చాం, లిప్స్లోకి వచ్చాం, దంతాల దగ్గరకు వచ్చాం, నోట్లో గొంతుకు ఉన్నాం, ఈ స్వరపేటిక దగ్గరికి వచ్చాం, వెన్నుపూస నుంచి కిందకి వెళ్తున్నాం మొత్తానికి. మన హ్యాండ్స్, మోచేతులు, మోకాళ్ళు, అరిచేతులు, అరిచేతి వేళ్ళు, మన చెస్ట్ భాగం, నాభిస్థానం, నడుము, పైస్, మోచేతులు, మోకాళ్ళు, లాస్ట్ మన కాలి గోడు వేరు దగ్గరకు కూడా వెళ్తున్నాం. గోడు దగ్గరకు కూడా వెళ్ళినప్పుడు అక్కడ కూడా ఎనర్జీ పంపించాం.
మళ్ళీ రివర్స్ వస్తున్నాం. మోచేతులు, మోకాళ్ళు, నడుము, వెన్నుపూస, గొంతు భాగం, చెవులు, కళ్ళు, మళ్ళీ హెయిర్. Open your eyes. ఎంతమందికి ఎనర్జీ వెళ్ళింది ఇక్కడ దాకా? నీకు తెలిసింది, స్పర్శ తెలిసింది. హ్యాండ్ రైజ్ చేయండి. Okay, good. Okay okay. ఏంటంటే ఓకే ఓకే గుడ్, బాగా చేశారండి. ఓకే, ఏంటి అంటే ఇప్పుడు మనం చేసింది ఏంటి అంటే మన ఒక బాడీలోకి ఎక్కడెక్కడికి మనం వెళ్ళి ట్రావెల్ చేసి వచ్చాము. అంటే మనకి తెలియకుండా మన బాడీలోకి మనం ట్రావెల్ చేసి వచ్చాం. దీనివల్ల ఏమవుతుంది అంటే హెడేక్ వస్తుంది, హెడేక్ వస్తుంది. కళ్ళు మూసుకోండి. జస్ట్ ఎక్కడ వస్తుంది, ఇక్కడ వస్తుంది, మసులు భాగం మసులు. రిలాక్స్ రిలాక్స్ రిలాక్స్, వెళ్ళిపోతుంది, వెళ్ళిపోతుంది, ఇంకేముండదు. కాలు నొప్పి వస్తుంది, బయట వాళ్ళు 10 మంది బయటికి పిసుకు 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 కాలు నొప్పి వస్తుంది. జస్ట్ కళ్ళు మూసుకోండి, జస్ట్ ఎనర్జీ ఎక్కడికి కాలు దగ్గర వెళ్ళిపోతుంది. Relax relax relax. Body అంతా పెయిన్స్ వచ్చినాయి. Relax my body, relax my body, relax my body. అయిపోయింది. దీనికి మసాజ్ సెంటర్లకు వెళ్ళక్కర్లేదు, మసాజ్ మిషన్స్ కొనక్కర్లేదు, బోల్డ్ కలిసి వచ్చినాయి ఇవాళ. అబ్బా, అది అంటే ఇక్కడ ఏంటి అంటే మనకి తెలియకుండానే ఇవన్నీ వాడతలేదు. పూర్వకాలంలో డాక్టర్స్ అంటే ఎవరో తెలుసా? డాక్టర్స్ అనారోగ్య సమస్య ఎలా కనిపెట్టేవారు తెలుసా? మా ఆరా స్థితిని చూసి రెడ్ కలర్ ఉంటే ఒక టాబ్లెట్, తర్వాత బ్లూ కలర్ ఉంటే ఒకటి, ఏది ఉందో చూసి ఆరాన్ని చూసి చెప్పి డాక్టర్స్ ఉండేవారు. ఒక మనిషి రాగానే జాతకాలు ఈ కాదు, ఆరా సిస్టంలో నడిచేదంతా కూడా. నువ్వు ఓకే, ఈడు ఇప్పుడు మనం మాట్లాడేటప్పుడు ఒక బ్లాక్ ఎనర్జీ తిరుగుతుందనుకో, మనం అబద్ధం ఆడుతున్నట్టు తెలిసిపోయేది.
కన్ఫ్యూజ్ మైండ్ లో ఉందంటే దానికి ఒక కలర్ ఉంటుంది. ఇవన్నీ కూడా చాలా రకాలు ఉన్నాయి ఇక్కడ. అంటే సృష్టిలో మనకు తెలియని రహస్యాలు చాలా ఉన్నాయి. ఈరోజు ఇది ఏదైతే చేసామో అది ఎలాగా అంటే పూర్తిగా మన ఒక్క ఈజీగా ఎక్కడ హెడ్ ఉంటే అక్కడ పూజ చేసుకోవచ్చు. తర్వాత ఇంకో సిస్టమ్ చేపిస్తాం, ఇంకోటి చేపిస్తా. అదేంటి అంటే పూర్తిగా మన బాడీలో ఎక్కడెక్కడ ఏదైతే ఉందో డిసీజెస్ దాన్ని రిమూవ్ చేసి, అదేంటి అంటే పూర్తిగా మన జీవాత్మకి పరమాత్మకి చూసారా, హెడ్ బోర్డ్ అనగానే హెడ్ లోకి వెళ్ళిపోయింది, కళ్ళు అనగానే కళ్ళలోకి వచ్చింది. అలాగే ఏమవుతుందంటే మనం ఎప్పుడైతే ఐడియాలజీ ప్రకారము మనకి ఈ రోజు ఈ సిచ్యువేషన్ ఉన్నప్పుడు మనం ఏంటంటే మాస్టర్ అనేది మర్చిపోయి మనం పూర్తిగా మనుషుల్లాగా వచ్చేసి మొత్తం పూర్తిగా డౌన్ అయిపోతున్నాం. మాస్టర్ అన్నది మర్చిపోయి మనం ఏం చేస్తున్నాం అంటే పూర్తిగా లో ఫ్రీక్వెన్సీకి వచ్చేస్తున్నాం. లో ఫ్రీక్వెన్సీ ఇచ్చింది కూడా ఎవరో మనమే. మనకి హయ్యర్ మాస్టర్స్ ఉన్నారు, అప్పర్ మాస్టర్స్ కూడా ఉన్నారు. ఆ రెండు కూడా మన దగ్గర ఉన్నారు. హయ్యర్ మాస్టర్ ఎవరు? మనలో ఉన్న మన పూర్ణాత్మ. లోయర్ మాస్టర్స్ ఎవరు? మన గతంలో తీసుకున్న జన్మలే. ఆయన కూడా వెంట వెంట తెచ్చుకున్నాం మళ్ళీ. వాడి వల్లే భయాలు. ఇప్పుడు విషయం ఏంటంటే మీకు ఇంకా నీళ్ళు భయం ఉంది, లేకపోతే ఆడి భయం ఉంది, ఈడి భయం ఉంది అంటే గతంలో ఇవన్నీ భయాలు మనయే. వాళ్ళ వల్ల కూడా మళ్ళీ ఇంకోటి ఏంటంటే మనకి బయట నుంచి గైడెన్స్ కాదు, లో నుంచి కూడా గైడెన్స్ వస్తూ ఉంటుంది ఒక్కోసారి. ఈ లో నుంచి గైడెన్స్ ఇచ్చేది ఎవరు? మన గత జన్మల నుంచి వచ్చిన వాళ్ళే. మనకి ప్రతిదీ ఒక బాక్స్ రూపంలో ఉంటాయి ప్రతిదీ.